అత్తయ్య, మామయ్య, మా నాన్న మా అమ్మ వృద్ధాశ్రమంలో ఉన్నారు. నేను వెళ్ళి టాబ్లెట్లు ఇవ్వాలి, టైం అయింది, వస్తాను.
ఆ? ఏంటి స్వాతి, మీ అత్తామామను వృద్ధాశ్రమంలో చేర్చావా? అత్తామామను కన్న తండ్రిగా చూసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా? మా పరువు తీసావు కదనే. ఛీ!
<laughs> కదు మామయ్య, అత్తామామల్ని కోడలు కన్న తల్లిదండ్రులా చూసుకోవాలి కదా. కోడలు అత్తామామల్ని కన్న తల్లిదండ్రులాగా చూడాలి, అది బాగానే చెప్పావు మాయా. మరి అదే అత్తామామ కోడల్ని ఎలా చూడాలి? కన్న కూతురులాగా చూడాలి. మరి మీ కోడల విషయంలో మీరేం చేశారు మాయా?